జగన్మోహన్ రెడ్డి పీపీపీ విధానం వద్దని కోర్టు సంతకాలు చేసి గవర్నర్కి ఇవ్వటంపై మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి?
ఈ పీపీపీ విధానము ఏదైతే ఉందో దాని మీద పూర్తిగా అవగాహన లేని వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారు. గతంలో ఈ పీపీపీ విధానంతో చేపట్టినటువంటి కార్యక్రమాలు అనేకమైనటువంటివి సక్సెస్ అయినవి మనం అంతా కళ్ళారా చూస్తున్నాం. కనుక ఈ పీపీపీ విధానము అనేది మంచిది. దీనివల్ల అల్టిమేట్గా చేరాల్సిన సేవలన్నీ అందుతాయి. గవర్నమెంట్ కంట్రోల్ అనేది ఆ ప్రైవే ప్రైవేట్ పర్సన్ మీద కంట్రోల్ ఉంటుంది కాబట్టి ఆయన సేవలు నచ్చని పక్షంలో గవర్నమెంట్ ఎనీ టైం ఆ సేవల్ని విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. దీని గురించి అంతగా భయపడాల్సిన అవసరం లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి అన్నాడు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, అది ఇదని ఊదర కొట్టుతున్నారు, దాని మీద మీరేమంటారు?
అంటే వాళ్లకు మాట్లాడడానికి ఏది అవకాశము లేకపోవడం వల్ల ఏదో ఒకటి పబ్లిక్ని గందరగోళ పరిస్థితుల్లోకి నెట్టివేయడం కోసమనే ఇలాంటి చౌకబారు ప్రకటనలు చేయడము, పబ్లిక్ని పక్కదారి పట్టించడమే అవుతుందండి.
అంటే పీపీ విధానం వల్ల చాలామంది ఇప్పుడు ఉంది ఎయిర్పోర్ట్లు కానీ, రోడ్లు కానీ, కొన్ని కాలేజీలు కానీ గవర్నమెంట్ ఇవన్నీ పీపీ విధానంలోనే కడుతున్నారు.
అవును,
కాబట్టి ఎందుకని వీళ్ళు పీపీ విధానం వద్దు అది ఇది అని మాట్లాడుతున్నారు? అంటే రాష్ట్రం డెవలప్ అవ్వకుండా చేస్తామని.
రాష్ట్రాన్ని డెవలప్ చేస్తున్నది వాళ్ళకి నచ్చక ఇవన్నీ చేస్తున్నారనేది ప్రజల యొక్క అభిప్రాయము, మా అభిప్రాయం కూడా.
అంటే సార్ అప్పుడు ఆల్రెడీ మేము పదిహేడే కాలేజీలు కట్టేసాము, ఈ గవర్నమెంట్ కట్ట ఉన్న కొంచెం కూడా కట్టట్లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు, దాని మీద మేము
అంటే ఏ ఒక్కటి పూర్తిగా చేయలేకపోయారు వాళ్ళు, అన్నీ అర్ధబద్ధం చేశారు. ఏ ఒక్కటి ఏ ఒక్కటి కూడా అమల్లోకి రాలేదు. అమల్లోకి తీసుకురావడం కోసమే ఈ యొక్క పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టి అవి ఇవి సీట్స్, ఎంబీబీఎస్ సీట్లు అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. దానివల్ల మన యొక్క విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ఈ విధానాన్ని అందరం కూడా సమర్థిస్తున్నాం.
సార్ రెండు వేల ఇరవై మూడులో వైసీపీ ఎంపీ గురుమూర్తి అని ఆయన దీని మీద ఆమోదం చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు అదే వైసీపీ వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడారు, దాని మీద మీరేమంటారు దాన్ని?
అదే కదండి ఇందాక చెప్పాం కదా, వాళ్లకు మాట్లాడడానికి ఏ ఏ ఒక్క పాయింట్లు దొరకపోవడం వల్ల దీన్ని వాళ్ళు నెత్తనేసుకొని కోటి సంతకాలు అని చెప్పేసి హడావిడి చేసి తీరా ఇప్పుడు కేసులు పెడతాం, అవి పెడతాం, ఇవి పెడతాం అని చెప్పి బెదిరించడం తప్ప ఇంకోటి కాదండి ఇది.
అంటే రెడ్డి మాట్లాడుతూ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అరెస్ట్ చేస్తాము అది ఇదని భయపెట్టే మాట్లాడారు, దాని మీద మీరేమంటారు?
ఎవరిని అరెస్ట్ చేస్తాడు ఈయన? దీన్ని ఆమోదించినటువంటి నిర్మలా సీతారామన్ మేడం గారిని అరెస్ట్ చేస్తారా, లేదంటే దీన్ని సమర్థించినటువంటి ఎంపీలను అరెస్ట్ చేస్తాడా? ఇది కేవలము బెదిరించి అభివృద్ధిని అడ్డగించడం తప్ప ఇంకోటి కాదని అనుకుంటున్నాము.
అంటే అసలు ఏం సార్, అసలు పీపీపీ విధానం కరెక్టేనంటారా కాదంటారా మీరు?
పీపీపీ విధానాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ ఆమోదించినారు. దాని యొక్క ఫలితాలను కూడా కళ్ళారా చూస్తున్నాము. కనుక ఈ పీపీపీ విధానము చాలా మంచిదే. దీని యొక్క కంట్రోల్ అంతా గవర్నమెంట్ మీదే ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు.
అంటే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఈ మెడికల్ సీట్లు కట్టబెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఇలా చేస్తున్నారు, అది దాన్ని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఎక్కడ కట్టబెడతారు చెప్పండి? ఇప్పుడు already seats forty percent seats పెరుగుతాయి అని చెప్తున్నారు. దానివల్ల బెనిఫిట్ ఎవరికి? పేద విద్యార్థులకి, కావాల్సినటువంటి విద్యార్థులకే కదా కావా అవసరం పడతాయి ఇవన్నీ. ఎవరు మేనేజ్మెంట్లు మీ సీట్లు జగన్మోహన్ రెడ్డి లాగా గవర్నమెంట్ దీన్ని కోటా అంతా తీసుకెళ్ళి గవర్నమెంట్ దానిలో కూడా మేనేజ్మెంట్ కోటాను ప్రవేశపెట్టారా ఏమైనా? లేదు కదా. అలాంటప్పుడు దాన్ని ఎట్లా అమ్ముకున్నట్టు మీరు అనుకుంటారు?
అంటే పెట్టుబడి పెట్టే వాళ్ళని బెదిరించటమేనంటారా జగన్మోహన్ రెడ్డి?
ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టాలని అనుకుంటున్న వారిని ఆలోచనలో పడేసే విధంగా చేయాలనేదే వాళ్ళ ఉద్దేశం కనుక ఈ రకంగా చేస్తున్నారని అనుకుంటున్నాం.
అంటే సార్ ఎందుకని ఇలా చేస్తున్నారు సార్ ఆయన?
ఈ రాష్ట్రం అభివృద్ధి పడకూడదు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఇది జీవన ప్రమాణాలు మెరుగుపడకూడదు అనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు.
కూటమి గవర్నమెంట్ పెట్టుబడులు తీసుకొస్తుంటే జగన్మోహన్ రెడ్డి వాటి మీద కేసులు వేయటంపై మీరేమంటారు?
కేసులు వేయడం అనేది ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకోకుండా ఆటంకపరిచే దానికోసమే ఇవన్నీ చేస్తున్నారు. ఈ రాష్ట్రము అభివృద్ధి చెందటం వారికి ఏమాత్రం ఇష్టం లేదు కనుక ఇవన్నీ చేస్తున్నారని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు టీసీఎస్ కానీ బడ బడ కంపెనీలు వస్తాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయి. దాన్ని యువతకు ఉద్యోగాలు రాకుండా ఇలా కేసులు వేయటం కరెక్టేనంటారు అసలు?
కరెక్ట్ కాదండి ఇవన్నీ కేసులు. ఇప్పుడు కంపెనీలు వస్తున్నాయి అంటే మీ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పెరుగుతుంది, యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి కనుక ఇవన్నీ అడ్డగించడం తప్పండి.
ఇదేమంటారు ఇలా అడ్డగించడాన్ని ఏం చేయాలంటారు అసలు?
అభివృద్ధిని ఖచ్చితంగా నిరోధించడం తప్ప ఇంకోటి కాదు. ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం ఏదైనా సూచనలు సలహాలు ఇవ్వదలుచుకుంటే ఇస్తే అది ఆ రాష్ట్రాభివృద్ధికే మంచిది అవుతుందని మేము అనుకుంటున్నాం.
అంటే మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతాను అది ఇదని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అది అది కేవలం కలగానే మిగిలిపోవాల్సిందేనండి అది.